హాయ్, నమస్తే అండి. నేను మీ Lakshmi. Welcome back to Lakshmi Bhaskar kitchen. ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈరోజు మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. కార్తీక మాసం స్పెషల్ కంద బచ్చలి కూర అండి. పాతకాలం కూర అని అనుకోకండి, చాలా అంటే చాలా బాగుంటుందండి కంద బచ్చలి కూర. కార్తీక మాసంలో ఒక్క రోజైనా సరే ఈ కంద బచ్చలి కూర వేసుకుని తినాలని అనేవారండి పెద్దవాళ్ళు. నేనైతే కంద బచ్చలి కూర ఎలా వండాలో వండి చూపించేస్తాను. నేనైతే ఒక గుప్పుడు బచ్చలి ఆకు తీసుకున్నానండి. ఈ బచ్చలి ఆకు అంటే ఇలా ఉంటుందండి. బచ్చలి పాదండి. పాదుకైతే ఈ ఆకు తమలపాకులాగా అయితే బచ్చలి పాదుకైతే కాస్తుందనమాట. నేను ఇది గుప్పుడు తీసుకున్నానండి. అలాగే కంద ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. కందకి బాడది గట్టిగా పట్టుంటుందండి. చక్కగా పొట్టంతా తీసేసి నీట్గా అయితే వాష్ చేసుకోవాలండి. నేను ఒక హాఫ్ కేజీ కంద తీసుకుని ఇలా శుభ్రంగా నీట్గా మజ్జిగ పోసి కడిగేసి ముక్కలనైతే ఇలా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. స్టవ్ అయితే వెలిగించి స్టవ్ మీద ఒక దలసరి ప్యాన్ పెట్టానండి. చూసారు కదా, ఇలా దలసరిగా ఉంటే బాగుంటుంది. లేదంటే కుక్కర్లో కూడా వేసుకుని కంద ఉడకబెట్టుకోవచ్చండి. నేనైతే ఇలా దలసరి పాన్ తీసుకుని పాన్లో కంద ముక్కలు అయితే వేసేసానండి. బచ్చలి ఆకు చూసారు కదా, తమలపాకులాగా కొంచెం పెద్దగా అయితే ఉంటుంది. ఆకుల్ని రెండు మూడు ముక్కలుగా అయితే నేను చక్కగా కట్ చేసేసాను. ఇంకా సన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. ఆకుని ఇలా కంద పైన చక్కగా కప్పేసానండి. ఇలా కప్పితే సరిపోతుంది. ఒక మూడు పచ్చిమిరపకాయలు ఇలా ఇరగతీసి అయితే వేసాను. ఒక హాఫ్ స్పూను పసుపు వేస్తున్నాను. ఒక కప్పు అండి. నేను చూసారు కదా ఇన్ని నీళ్ళు తీసుకుంటున్నాను, సరిపోతుందండి. కంద తొందరగానే ఉడుకుతుంది. బాగా మంచిది కాకపోతే గనక ఉడకదు. కానీ మూత పెట్టేసి నేనైతే ఒక ఇరవై నిమిషాల పాటు అయితే ఉడికించేసాను. చూసారు కదా, ఇలా చక్కగా కంద అయితే బచ్చలాకు కూడా ఉడికిపోయాయండి. ఇలా చక్కగా అటు ఇటు కలుపుతూ కంద బచ్చలాకుని ఇలా గరిటెతోటే కలిపేసుకోవచ్చండి. మరీ మెత్తగా కాకుండా ఇలా చక్కగా చిన్న చిన్ని ముక్కలు కంద ముక్కలు తగిలేలాగా కలుపుకుంటే బాగుంటుందండి. కాదంటే మరీ మెత్తగా కూడా చేసుకోవచ్చు. నేనైతే చక్కగా కంద ముక్కలు కొంచెం కొంచెం తగిలేలాగా అటు ఇటు కలుపుతూ కందనైతే చక్కగా ఇలా మెదిపేశానండి. బచ్చలాకును కూడా మెదిపేశాను.
ఇలా మెదిపి నేను ఒక చిన్న నిమ్మపండు సైజు చింతపండు అయితే నానబెట్టానండి. ఫస్ట్ మెత్తగా గుజ్జు బాగా వస్తుంది కదా నానబెడితే. నేను నానబెట్టిన చింతపండుని చక్కగా మెత్తగా కలుపుకుంటూ పులుసు అయితే తీసేస్తున్నాను. కందని ఇలా కలిపేసిన తర్వాత పులుసు అయితే వేసేస్తున్నానండి. చూడండి, చక్కగా ఇలా పులుసు అయితే పిండేస్తున్నాను. ఒక చిన్న నిమ్మపండు సైజు తీసుకున్నాను అనమాట, సరిపోతుంది. మనం వండే దానిని బట్టి తీసుకోవాలి. నేను ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసాను. రుచికి సరిపడగా సాల్ట్ వేస్తున్నాను. ఒక వన్ అండ్ హాఫ్ స్పూను కారం వేస్తున్నానండి. కారం అయితే కొంచెం ఎక్కువే పడుతుంది. పులుపు వేసాం కదండి, కారం కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఎర్రగా కర్రీ అది చాలా బాగుంటుందన్నమాట. చక్కగా అటు ఇటు కలిపేస్తున్నానండి. ఇప్పుడైతే గనక ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టేస్తున్నానండి. ఈ పులుపంతా కూడా కందకి బాగా పడుతుందండి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మంట చిన్నగా పెట్టి మగ్గిస్తే, వేరే పొయ్యి మీద ఇంకొక ప్యాన్ పెట్టి నేను ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసాను. ఆయిల్లో కొద్దిగా మెంతులు వేస్తున్నానండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే ఆవాలు ఒక స్పూన్ వేసాను. కొద్దిగా కరివేపాకు వేస్తున్నానండి. అలాగే నాలుగు ఎండుమిరపకాయలు అయితే గిల్లి వేసాను. అటు ఇటు కలుపుతూ పోపుని వేపుకోవాలండి. ఇందులో ఎటువంటి మసాలాలు కూడా వేయనవసరం లేదు. ఎల్లుల్లి వేయం కదండి కార్తీక మాసంలో. చివరిగా నేను ఒక స్పూను ఇంగువ వేసానండి. ఇంగువ పోపు అంతా కూడా అటు ఇటు కదుపుతూ పోపు మగ్గిన తర్వాత చూసారు కదా, మూత తీసాను. ఆల్రెడీ చక్కగా మగ్గిపోతుందండి కందా బచ్చలి. అందులో అయితే పోపు వేసేసాను. ఒక్కసారి పైకి కిందకి బాగా ఇలా కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇంకొంచెం కూర అయితే మగ్గుతుందనమాట. ఎందుకంటే ఆయిల్ పోపు కందకి పట్టిందనుకోండి చక్కగా బాగుంటుంది కాబట్టి పోపు వేసిన తర్వాత కూడా ఒక రెండు మూడు నిమిషాలు అయితే కర్రీని మగ్గనివ్వాలండి. నేనైతే ఉప్పు చూస్తున్నాను, ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోయిందండి, ఇంకా వేయని అవసరం లేదు. అటు ఇటు కలిపి ఒక రెండు మూడు నిమిషాలు అయితే ఆయిల్ పోపు అంతా కూడా ఎండుమిరపకాయలు అవన్నీ కూడా పోపుకి కంద పచ్చడికి పట్టేలాగా ఒక రెండు మూడు నిమిషాలు మగ్గించాను. తర్వాత మూత తీసి పైకి కిందకి కలుపుతుంటే చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. నేను ఒక స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిరపకాయలు రోట్లో వేసి బాగా మెత్తగా ఇలా దంచానండి. ఇప్పుడు టేస్ట్ మరింత ఎక్కువ అవుతుందనమాట అండి. కూరకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఆవపిండి పట్టించాం కదండి, టేస్ట్ డబల్ అవుతుంది. కాకపోతే చలికాలం కాబట్టి చాలా బాగుంటుందండి. ఇలా వేసుకుని తింటే ఎండాకాలం అయితే బాగోదు కానండి, వేడి చేస్తుంది. ఇప్పుడైతే చాలా బాగుంటుంది. కొద్దిగా కొత్తిమీర వేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసానండి. నేను ఒక బౌల్ తీసుకుని అందులో కూరనైతే సర్వ్ చేసేస్తున్నానండి. చూస్తుంటేనే నోరూరుతుందండి. కంద బచ్చలి కార్తీక మాసం స్పెషల్ అండి. ఒక్క రోజునైనా తినాలి కాబట్టి ఈ విధంగా వండి కందా బచ్చలి తింటే టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. Thanks for watching.